నమస్తే, నేను ప్రశాంత్. జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ దగ్గరనే ఆ బంకర్లోనే అన్నీ ఉన్నాయి. ఇంతకు అసలు బంకర్ అంటే ఏంటి, ఇంతకీ అందులో ఏమేమి ఉన్నాయి, ఈ వేల కోట్లు అసలు ఏం చేశారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ దగ్గరనే బంకర్ దాచారు, ఆ బంకర్లోనే అన్నీ ఉన్నాయి అని చెప్పేసి అయితే వినిపిస్తూ ఉంది. ఇంతకు అసలు బంకర్ అంటే ఏంటి, బంకర్ వెనకాల ఎవరెవరు ఉన్నారు, అసలు ఏం జరిగింది?
అంటే జగన్మోహన్ రెడ్డి వేల కోట్ల ఈ అవినీతి వసూళ్లన్నీ కూడా ఇవాళ బంకర్ల రూపంలో ఎక్కడికక్కడ డబ్బు స్టాక్ పెట్టారని, ఆ డబ్బునే మొన్న ఎన్నికల్లో ఓట్ల కొనుగోళ్లకి వాడారని, అదంతా మద్యం డబ్బని. ఇప్పుడు ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్ తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్కి దగ్గరలో ఆ ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్లో కూడా ఏదో త్రీ వన్ టూ అనే అపార్ట్మెంట్ మొత్తం అక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దాని ఇన్ఛార్జిగా, లేకపోతే ప్రణయ్ ప్రకాష్, ఏది ఆ రామచంద్రపురం ఐఐటి విద్యార్థి ఆ ప్రణయ్ ప్రకాష్, అంటే మొత్తం ఐఐటియన్స్ ఎవరైతే గతంలో ఐఐటీల్లో చదువుకున్నారో వాళ్ళని సెలెక్ట్ చేసి ఈ మద్యం వసూళ్ళకి ఉపయోగించటం, వాళ్ళనే మనీ హ్యాండ్లర్లుగా మనీ కొరియర్లుగా మార్చడం. ఇప్పుడు ఇలాంటి బంకర్లు ఇంకెన్ని ఉన్నాయి? ఒక బంకర్కి ఇన్ఛార్జి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన ఏంటి సమన్వయకర్తగా మరి ఆయనకి ఇచ్చినటువంటి ఆరు జిల్లాల్లో ఓట్ల కొనుగోళ్లకు వాడారని, తను అక్కడ ఎంపీగా పోటీ చేశాడు ఒంగోలు ఒంగోలు పార్లమెంటు పరిధిలో మరి ఓట్ల కొనుగోళ్లకు వాడిన డబ్బెంత? లేకపోతే ఆయన కొడుకు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అక్కడ చంద్రగిరి ఎమ్మెల్యేగా పోటీ చేశాడు, ఆ చంద్రగిరిలో వాడిన డబ్బెంత? మొత్తం తుడా వాహనాలు, ఏది మోహిత్ రెడ్డి తుడా చైర్మన్గా తుడా వాహనాల్లో ఈ డబ్బంతా తరలించారంటున్నారు. లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన వాహనాలు వాడారని. ఇప్పుడు ప్రణయ్ ప్రకాష్ అతను ఇచ్చినట్టు వాంగ్మూలం వన్ సిక్స్టీ ఫోర్ ఇవాళ మ్యాజిస్ట్రేట్ ముందు అతను చెప్పినటువంటి, అతనేంటి పారిపోమన్నారని. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడో చంద్రబాబు ప్రమాణ స్వీకారం ఆ గడువు లోపల ఫలితాలు వచ్చిన దానికి ప్రమాణ స్వీకారానికి మధ్య ఉన్నటువంటి ఆ ఏడు రోజుల వ్యవధిలో వీళ్ళంతా విదేశాలకి పారిపోవడం, దుబాయ్ వెళ్ళడం, తర్వాత మళ్ళా థాయిలాండ్లో దాక్కోవడం. దుబాయ్ అనేది ఏంటి, అదొక షెల్టర్ జోన్గా వీళ్ళందరికీ కూడా. రాజ్ కసిరెడ్డి మరి దుబాయ్ నుంచి వచ్చాడు, వచ్చి చెన్నైలో అక్కడి నుంచి మళ్ళీ వేరే దేశాలకు పారిపోవాలని చూస్తే అతను పట్టుకున్నారు. ఇప్పుడు రోజుకి రెండు కోట్ల చొప్పున వసూలు చేశారు మద్యం డిస్టిలరీల దగ్గర సజ్జల శ్రీధర్ రెడ్డిని ముందు పెట్టి.
ఎస్పీవై డిస్టిలరీస్ ఆ శ్రీధర్ రెడ్డి హైదరాబాద్లో అక్కడ ప్రముఖ హోటల్లో మీటింగులు పెట్టడం, ఈ డిస్టిలరీల యజమానులందరినీ అక్కడికి పిలిపించడం, ఫస్ట్ ట్వెల్వ్ పర్సెంట్ వసూళ్ళు అన్నారు కమిషన్, ఆ తర్వాత ట్వంటీ పర్సెంట్కి పెంచారు. ఆ తర్వాత అసలు వీళ్ళని తప్పించి డిస్టిలరీలన్నీ వీళ్ళు కబ్జా చేశారు. ఎస్పీవై డిస్టిలరీ మిథున్ రెడ్డి కబ్జా చేశాడని, అసలు విజయసాయి రెడ్డి వాళ్ళ అల్లుడు ఒక డిస్టిలరీ పెట్టాడని, అదాన్ డిస్టిలరీ, అది అసలు మరి గ్రౌండ్ మీద లేదు, దానికి ఎటువంటి మెషినరీ లేవు. పేపర్ మీద ఉన్నటువంటి అదాన్ డిస్టిలరీ ఏ విధంగా పదిహేను వందలు పదహారు వందల కోట్ల మద్యం మరి అమ్మింది, తయారు చేసింది. అంటే ఈ మొత్తం డిస్టిలరీలు విశాఖ డిస్టిలరీ దగ్గర నుంచి వీళ్ళే కబ్జాలు చేసి వీళ్ళేంటి వాళ్ళని పక్కకు తప్పించి సబ్లీజులకు తీసుకుని మద్యం వీళ్ళే నాసి రకం తయారు చేయడం, దాన్ని అమ్మడం, నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ అమ్మడం. అంటే ప్రభుత్వానికి పన్నులు ఎగ్గొట్టారు. మొత్తం ప్రభుత్వ వాటాగా వచ్చే పన్ను కూడా వీళ్ళే వసూలు చేసుకున్నటువంటి పరిస్థితుల్లో ఇలాంటి బంకర్లు ఇంకెన్ని ఉన్నాయి? అంటే ఒక సమన్వయకర్త చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆరు జిల్లాల్లో ఇంత పెద్ద ఎత్తున ఓట్లు కొన్నాడంటే ఎన్ని వేల కోట్లతో గతంలో ఎన్నికలకి వాడారు. మనం చూసాం సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన కూడా సమన్వయకర్త, మరి ఆయనకు వేరే బంకర్ ఉందా? అయోధ్య రామిరెడ్డి, ఆయన ఏంటి పారిశ్రామికవేత్త, ఆయన అసలు వేల కోట్లకి అధిపతి. ఆయన మరి సమన్వయకర్తగా మరి ఆయన పరగణాలో ఓట్ల కొనుగోళ్ళకి ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టారు? అసలు అక్కడ ఈ డబ్బు, ఈ నోట్ల కట్టలు, ఈ అట్టపెట్టెలన్నీ అయోధ్య రామిరెడ్డి ఎక్కడ దాచిపెట్టాడు? లేకపోతే వైవి సుబ్బారెడ్డి, ఆయన ఇంకొక సమన్వయకర్త, ఆయన బంకర్ ఎక్కడ ఉంది? అంటే ఈ ఉత్తరాంధ్ర దగ్గర నుంచి నీకు రాయలసీమ, ఇటు కోస్తాంధ్ర, విజయసాయిరెడ్డిని తప్పించారు. సమన్వయకర్తగా విజయసాయిరెడ్డిని తప్పించి ఆయన ఏం చేశారు? నెల్లూరు లోక్సభకి పోటీ చేయమన్నారు. ఆ కోపమా విజయసాయిరెడ్డి ఈ వసూళ్ల నుంచి నన్ను తప్పించారు, నాకు సమన్వయకర్త బాధ్యత తొలగించారు, నన్ను మరి ఈ లావాదేవీల్లో ఇన్వాల్వ్ చేయలేదన్న కక్షతో విజయసాయిరెడ్డి మొత్తం అంతా బద్దలు కొట్టాడా? ఈ మొత్తానికి కర్త కర్మ క్రియ రాజ్ కసిరెడ్డి అన్నారు. అతనే ఏది నానక్రామ్ గూడలో లేకపోతే జర్నలిస్టుల కాలనీలో, ఇక్కడ హైదరాబాదులో వాళ్ళేంటి ఈ టిప్పర్లు లేకపోతే ఈ లారీల్లో మొత్తం ఈ నోట్లు, ఈ వసూలు చేసిన ఈ కట్టల కట్టల డబ్బు ధనుంజయ రెడ్డి లేకపోతే బాలాజీ గోవిందప్ప, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళ వాహనాలు ఖాళీగా వచ్చాయి.
ఈ బంకర్ల దగ్గరికి?
లోడ్గా వెళ్ళాయి.
వాటిలోకి మొత్తం ఈ అట్టపెట్టెలు లోడింగ్, ఆ లోడింగ్ బాధ్యత లోడెత్తర రమణ. ఏ సినిమాలో ఏదో సినిమాలో ఉంటుందన్నమాట, మహేష్ బాబు లోడెత్తర రమణ అనగానే ఇప్పుడు ఈ రమణలో ఎవరు, ఈ ప్రణయ్ ప్రకాషో లేకపోతే కిరణ్ కుమార్ రెడ్డో లేకపోతే ఆ సైఫ్ అనేవాడు, వీళ్ళందరూ ఏంటి ఈ కుర్రాళ్ళంతా కూడా ఈ మొత్తం లోడింగ్ అన్లోడింగ్ బాధ్యత.
అవును.
అంటే ఇక్కడ ఈ బంకర్లు మనం తీసుకున్నట్లయితే గతంలో మనం చూసాం ఏంటి, ట్యాంకర్లు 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 జగన్మోహన్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళాయి.
అవును.
అప్పట్లో ఏదో ట్యాంకర్ వెళ్ళింది అనగానే ఏమనుకున్నారు, అది నోట్ల కట్టల ట్యాంకర్ అన్నారు. అసలు ఎక్కడ ఏ చెక్ పోస్ట్ దగ్గర ఇవి ఆగే కాదు. అంటే మొత్తం వీళ్ళ వాహనాలు ముందే అక్కడ చెక్ పోస్టులో ఉన్నటువంటి అధికారులకు ఆ నంబర్లు వెళ్తాయి, వాళ్ళు అప్పుడే ఎత్తేస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళినటువంటి ఆ ప్యాలెస్లోకి వెళ్ళిన ఆ ట్యాంకర్లు ఏమన్నారు గతంలో, ఈ టిప్పర్లు ఇవన్నీ కూడా ఏదో ప్రోటోకాల్ వాళ్ళయి కూరగాయలు వచ్చినాయి అని చెప్పారు. అవి కూరగాయలా లేకపోతే ఈ నోట్ల కట్టలా అట్ట పెట్టేలా? మనం తీసుకున్నట్లయితే ఓట్ల కొనుగోలుకి ఈ డబ్బులు వాడటం ఒక ఎత్తు, వేల కోట్లు బంగారం కొన్నారన్నారు. ఒక బ్రాండ్ ఏది మ్యాన్షన్ హౌస్ నుంచే నీకు నూట తొంభై ఆరు కోట్ల బంగారం కొన్నారన్నారు. అది కూడా పద్మావతి జ్యువెలరీస్ దగ్గర నూట ఐదు కోట్ల బంగారం కొంటే మరి తాయిల్ జ్యువెలరీస్ దగ్గర ఒక యాభై కోట్లు ఏమో బంగారం కొన్నారన్నారు. అంటే ఒక మ్యాన్షన్ హౌస్ నుంచే నీకు నూట తొంభై ఆరు కోట్ల బంగారం వచ్చిందంటే మరి అలాంటి బ్రాండ్లు ఎన్ని ఉన్నాయి? దగ్గర దగ్గర పాతిక బ్రాండ్ల నుంచి నీకు మరి ఒక్కొక్కటి వంద కోట్లు రెండు వందల కోట్లు బంగారం వాళ్ళ దగ్గర వసూలు చేస్తే, ఇప్పుడు ముంబై బేస్డ్ అక్కడ ఉన్నటువంటి జ్యువెలరీ షాపుల దగ్గర కొన్నారని, అసలు కొనకుండానే బిల్లులు పుట్టించారని అనే, అంటే ఇదంతా ఏంటి, మనీ లాండరింగ్.
అవును.
ఏడంచెలుగా జరిగిన మనీ లాండరింగ్, ఐదంచెలుగా మనీ రూటింగ్ చేశారు. ఏది అటు హాస్పిటల్స్లో పెట్టుబడులు పెట్టారు వేల కోట్లు, లేకపోతే అటు రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టారు వేల కోట్లు, అటు బెంగళూరు రియల్ ఎస్టేట్, ఇటు హైదరాబాద్ రియల్ ఎస్టేట్, ఇంకా ఎన్ని రాష్ట్రాల్లో రియల్ ఎస్టేట్లో వీళ్ళ పెట్టుబడులు వెళ్ళాయి.
అవును.
సినిమాలు తీశారన్నారు. ఏది ఆ స్పై అనే ఒక సినిమా ఏదో తీశారు, అతను ఎవరో నితిన్ అనే అతన్ని పెట్టి, దానికి ప్రొడ్యూసర్ ఎవరు, కసిరెడ్డి రాజు. అంటే సినిమాలు తీసేంత డబ్బు కూడా ఈ మద్యం డబ్బే, అది వేల కోట్లతో సినిమాలు తీశారంటున్నారు. ఒక నాలుగైదు సినిమాలకు అడ్వాన్సులు కూడా ఇచ్చారని మన మన మీడియాలో కథనాలు వచ్చిన నేపథ్యంలో ఐదంచెల మనీ రూటింగ్, ఏడంచెల మనీ లాండరింగ్, ఇవాళ మొత్తం వీళ్ళ యొక్క గుట్టు మట్లన్నీ కూడా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం దగ్గర ఉన్నప్పుడు ఇప్పుడు ఈడీ ఎంటర్ అయింది.
ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మరి అసలు అది IT ఇంతవరకు ఎందుకని ఎంటర్ కాలేదో మనకు తెలియదు. ఎందుకంటే ఇదంతా నగదు, వసూలు చేసిందంతా క్యాష్ అండ్ క్యారీ. ఇప్పుడు లక్ష కోట్ల మద్యం అమ్మితే దాంట్లో తొంభై తొమ్మిది వేల ఆరు వందల కోట్లు వట్టి క్యాషే. ఆ క్యాష్ ఎక్కడికి పోయింది, ఏమైంది, ఆ మొత్తం నిగ్గు తేల్చాలి. ఇప్పుడు అదాన్ డిస్టిలరీస్ పదిహేను వందల కోట్లు ఏమయ్యాయి, లీలా డిస్టిలరీస్ అసలు అతను ఎవరో వరుణ్ పురుషోత్తం అనేవాడిని అడ్డం పెట్టుకుని అతను నాలుగు వందల యాభై కోట్ల మద్యం కొన్నట్టుగా బిల్లులు పుట్టించారు. అంటే వీళ్ళే మద్యం తయారు చేశారు, వీళ్ళే అమ్మారు, వీళ్ళే మనీ లాండరింగ్ చేసిన నేపథ్యంలో ఇదంతా నాసిరకం మద్యం, ప్రజల ఆరోగ్యం దెబ్బతింది, ముప్పై వేల మంది చచ్చిపోయారన్నారు, కొన్ని లక్షల మంది కిడ్నీస్ దెబ్బతిన్నాయి, లివర్ దెబ్బతిన్నాయి. కాబట్టి ఈ దర్యాప్తు, ఈ విచారణ అటు సిట్ ఇటు ఈడీ ప్యారలల్గా విచారణ చేస్తూ మొత్తం దోషులందరినీ కఠినంగా శిక్షించాలి. ఇప్పటికి తొమ్మిది మందిని అరెస్ట్ చేశారు, ఒక ముప్పై తొమ్మిది మంది ఏమో ఇందులో నిందితులు ఉన్నారు, సంస్థలు ఉన్నాయి. ఇప్పుడు మిథున్ రెడ్డి ఏమైంది ఆయన పైన కేసు? ఇంతవరకు ఆయన మళ్ళీ ఎందుకని పిలవలేదు సిట్ విచారణకి?
అవును.
అంటే మిథున్ రెడ్డిని విచారణకు పిలిస్తే అరెస్ట్ తప్పదా? అసలు ఇవాళ ఏంటి, అంతిమ లబ్ధిదారు పేరు చెబితే అంతిమ గడియలు అన్నారు. అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డేనా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పడానికి ఎవరికి ధైర్యం చాలటం లేదా? విజయసాయి రెడ్డి కూడా అన్నాడు ఏమని, ఇది దీని వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని నేను అనుకోవటం లేదన్నాడు. అంటే జగన్ పేరు చెబితే ప్రాణాలు పోతాయన్న భయంతోనే విజయసాయిరెడ్డి, కసిరెడ్డి రాజ్ ఇవాళ చెప్పడం లేదా? ఈ కేసు విచారణ ఇవాళ ఈడీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ మీద మీరు తీసుకున్నటువంటి ఆ సిన్సియారిటీ లేకపోతే ఆ జాగ్రత్త, అంత స్పీడు ఇక్కడ ఎందుకని చూపించట్లేదు ఈడీ? అనేక అనుమానాలు ఉన్నాయి.
అవును.
ఈ అనుమానాలని మరి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళే ఇవాళ నివృత్తి చేయాలి. ఈ కేసులో దోషుల్ని కఠినంగా శిక్షించాలి.
Thank you sir.
నమస్తే.